ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒంగోలు GGH లో క్యాన్సర్ సంబంధించి అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించినట్లు GGH కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఏడుకొండలు తెలిపారు. స్థానిక GGH లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్యాన్సర్ సంబంధించి సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ కృష్ణబాబు ఆధ్వర్యంలో విజయవంతంగా ఆపరేషన్ నిర్వహించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో RMO doctor Madhavilatha, doctor Jayasundaram, doctor Trinath Kumar తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేస్తా.
చాలు చాలు, అక్కడ పెట్టు.
20 అయినాయి అండి. మేజర్ క్యాన్సర్స్ చిన్న చిన్నవి అవుతుంటాయి, అవన్నీ పక్కన పెడితే వెరీ మేజర్.
నేను doctor Yedukondalarao, additional DME, principal, government medical college, Ongole మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనమందరము ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ముఖ్యంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోలులో ఒక వారం రోజుల క్రితము ఒక అరుదైన ఆపరేషను, కొంచెం క్లిష్టమైన ఆపరేషన్ కూడా చేయటం జరిగింది. అది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో, అలాగే అసలు ఏ టైప్ ఆపరేషన్ పేరేంటి, అది ఏ రకమైన ఆపరేషను, తర్వాత ఏ ఏ వ్యాధుల్లో అలాంటి ఆపరేషన్ చేస్తారు, ఆ ఆపరేషన్ వల్ల తర్వాత అవుట్కమ్ ఎలా ఉంటుంది, ఎంత క్లిష్టమైన ఆపరేషను, ఎలాంటి పరిస్థితుల్లో మా హాస్పిటల్లో దాన్ని చేయాల్సి వచ్చింది, అలాగే పేషెంట్ ఇప్పుడు ఇంకా అబౌట్ డిశ్చార్జ్ అంటే డిశ్చార్జ్ చేయబోతున్నాం, పేషెంట్ ఎలా ఉన్నారు, అలాగే మన ఒంగోలు మరియు ప్రకాశం జిల్లా ప్రజలకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కనుక స్ప్రెడ్ అయితే ఏ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది అనే ఉద్దేశంతో ఈ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సమావేశ విషయాల్లోకి వెళ్తే, ఈ యొక్క సంఘటన విషయాల్లోకి వెళ్తే, ఇప్పుడు నాతో పాటు మా సివిల్ సర్జన్ RMO గారు ఉన్నారు, మాధవిలత మేడం గారు ఉన్నారు. అలాగే ఈ విషయంలో ఆపరేషన్ నిర్వహించినటువంటి డాక్టర్ గారు మన అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ కృష్ణ గారు ఉన్నారు. అలాగే సర్జరీ చేసేటప్పుడు అసిస్ట్ హెల్ప్ చేసినటువంటి ఎనస్థీషియా, మత్తు అలాంటి విషయాలు చేకూర్చినటువంటి సమకూర్చినటువంటి మన మత్తు డాక్టర్ గారు త్రినాథ్ గారు ఉన్నారు, మనతో పాటే ఉన్నారు. సో అందరికీ మరొకసారి సవినయంగా నమస్కారం చెప్తున్నాము, గుడ్ మార్నింగ్ చెప్తున్నాము. ఇంకా విషయాల్లోకి వెళ్తే, మహిళ పేషెంట్ అన్నమాట, ఏజ్ 50 సంవత్సరాలు.
ఆమె పేరు సిహెచ్ రమణమ్మ. రమణ మన ప్రకాశం జిల్లాలో చాలా దగ్గర గ్రామంలో నుంచి వచ్చారు. మన హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎలా ఉందంటే ఆమెకి కళ్ళు పసికర్లతో వచ్చిందనమాట. బాగా పచ్చగా ఉన్నాయి. యూజువల్గా పసికర్లని మేము బయోకెమికల్ టెస్ట్ సీరం బిలిరుబిన్తో కొలుస్తాము. మామూలుగా అయితే సీరం బిలిరుబిన్ 1 మిల్లీగ్రామ్ ఉంటుంది, మహా అయితే 1.2 ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండటానికి లేదు. సో మన దగ్గరకు వచ్చినప్పుడు సీరం బిలిరుబిన్ 20 మిల్లీగ్రాములు ఉంది. ఉండాల్సిన దానికంటే 20 రెట్లు ఎక్కువగా ఉంది సీరం బిలిరుబిన్ అనేది. కళ్ళు పచ్చగా ఉన్నాయి, చేతులు కూడా కొంచెం పచ్చగా, కొంచెం స్కిన్ కూడా కొంచెం ఎల్లో టింజ్ ఉన్నది. ఆకలి లేకపోవటము, ఏదన్నా అన్నం కనుక ఏదన్నా చూసినప్పుడు వికారంగా ఉండటము, ఆ సెన్సేషన్తో రావటము, కొంచెం కడుపులో నొప్పి, బాధ, అలాగే కొంచెం కడుపు ఉబ్బరము, అలాంటి లక్షణాలతో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి ఒక 15 రోజుల క్రితం రావటం జరిగింది. సో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇదేదో క్యాన్సర్ వ్యాధి ఉన్నది, క్యాన్సర్ లక్షణాల్లా కనపడుతున్నాయి అని చెప్పేసి ఈ పేషెంట్ని అనే రమణమ్మ అనే పేషెంట్ని, ఎందుకంటే ఒక చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మనకు ఒక 10 months to 12 months back మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడాను ఒక క్యాన్సర్ సర్జరీ విభాగం కూడా స్టార్ట్ చేయటం జరిగింది. దాన్ని ఏమంటారంటే సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేయటం జరిగింది. సో డాక్టర్ కిషన్ గారు మీ అందరికీ నేను పరిచయం చేస్తున్నాను. ఈయన డాక్టర్ కిషన్ గారు అనమాట. ఈయన సర్జికల్ ఆంకాలజిస్ట్, అంటే క్యాన్సర్ సర్జరీలో నిపుణుడు, అలాగే స్పెషలిస్ట్ అనమాట. ఇతను చదివిన చదువు ఏంటంటే ఎంబీబీఎస్ తర్వాత ఎంఎస్ జనరల్ సర్జరీ చేస్తారు. దాని తర్వాత సర్జికల్ ఆంకాలజీలో కూడాను చదివి 3 years చదివి దాని తర్వాత మన దగ్గర మన గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయటానికి మన లోకల్ ఇతను ఇక్కడ ఈ ఏరియా అతనే కాబట్టి ఆ అభిమానంతో మన గవర్నమెంట్ హాస్పిటల్ ఒంగోలుకి సేవలు అందిద్దామన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ జరిగినటువంటి రిక్రూట్మెంట్ ఫిబ్రవరిలో మన government medical college, government general హాస్పిటల్లో చేరటం జరిగింది. సో డాక్టర్ కృష్ణ గారు వచ్చిన తర్వాత క్యాన్సర్కి సంబంధించినటువంటి ఓపీ విభాగం స్టార్ట్ అవ్వటం అయితేనేమి, క్యాన్సర్ కేసులు చూడటం అయితేనేమి, అలాగే ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వసతులతో అంటే కొంచెము వేరే గుంటూరు, విజయవాడ లేకపోతే వైజాగ్లో అంటే ఆల్రెడీ క్యాన్సర్ విభాగాలు అక్కడ ఆల్రెడీ చాలా క్రితం నుంచే ఉన్నాయి కాబట్టి మనకు ఈ 10 నెలల క్రితమే స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఉన్నటువంటి లిమిటెడ్ వనరులతో చాలా చక్కగా చాలా క్లిష్టమైన ఆపరేషన్స్ గత 10 నెలల నుంచి చేస్తున్నారు. అందులో భాగంగా అంతకంటే క్లిష్టమైంది చాలా ముఖ్యమైనటువంటి ఆపరేషన్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ విశేషాలు మీకు చెప్పడానికి మేము మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాము. సో ఆ అమ్మాయి పేరు ఏంటంటే ఇందాక చెప్పాను కదా, రమణ అనే అమ్మాయి. రమణ అనే అమ్మాయి ఈత
దగ్గరికి ఎగ్జాక్ట్లీ ఒక 3 వీక్స్ బ్యాక్ వచ్చారు. జాండీస్తో వచ్చారు. ఆల్మోస్ట్ 20 ఉంది సార్ చెప్పినట్టు జాండీస్ లెవెల్స్. సో యూజువల్గా ఏంటంటే అంత లెవెల్స్ ఉన్నప్పుడు పేషెంట్ కూడా అసలు అప్పుడు నడిచే స్టేజ్లో రాలేదు. ఆమె వీల్ చైర్లో అసలు చాలా నీరసంగా నడుచుకుంటూ వచ్చారు. అసలు సర్జరీ కూడా తట్టుకుంటుందా లేదన్న డౌట్స్ ఉన్నాయన్నమాట మనకు అప్పుడు. సో పేషెంట్ని మనం అడ్మిట్ చేసి 3 వీక్స్ మనం పేషెంట్ని ఆప్టిమైజేషన్ అంటాం. అంటే ఏంటంటే సర్జరీకి తట్టుకునేలాగా వాళ్ళని క్రియేట్ చేస్తాం అనమాట. అంటే వాళ్ళకి ప్రోటీన్ పౌడర్ ఇచ్చి కానీ, ఇంజెక్షన్స్ ఇచ్చి కానీ అలా పేషెంట్ని తయారు చేసాం. సర్జరీకి 3 వీక్స్ మనకి లంగ్స్కి ఎక్సర్సైజ్ చేయిస్తాము. అలా 3 వీక్స్ బాగా ఎక్సర్సైజ్ చేయించి ఎప్పుడైతే మనకి మా సర్జరీ తట్టుకుంటారన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ప్లాన్డ్గా పోస్ట్ చేసాం అనమాట సర్జరీకి. ఎగ్జాక్ట్గా లాస్ట్ వెన్స్డే చేసాం ఇది. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో మామూలుగానే ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది చాలా డిఫికల్ట్ సర్జరీ. యూజువల్గా మనకున్న క్యాన్సర్ సర్జరీస్ అన్నింటిలో అతి పెద్ద సర్జరీ అనమాట. అందులోనూ రక్తనాళాల్లోకి స్ప్రెడ్ అయి ఉంది ఇది ఇనీషియల్గా. సో అది అటెంప్ట్ చేయాలి అంటే మనం చాలా యూజువల్గా ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇది చేయాలి అంటే వాళ్ళకి ఒక వాస్కులర్ సర్జన్, ఒక ఆంకో సర్జన్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, అలా ఒక 5-6 టీము, క్రిటికల్ కేర్ మొత్తం 10 మంది డాక్టర్స్ కలిసి చేస్తారనమాట. ఇప్పుడు మీరు అండ్ బిల్లు కూడా యావరేజ్గా నాకు తెలిసి ఇది ఇప్పట్లో ఇప్పుడు లెక్కేసిన 8 నుంచి 10 లక్షలు అవుతుంది యావరేజ్గా ఈ రకమైన సర్జరీ అనమాట, ఏ కార్పొరేట్లో తీసుకున్నా. సో అలాంటిది మనం ఇక్కడ విత్ అవైలబుల్ రిసోర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, ఇక్కడ లేవని కాదు, లిమిటెడ్ అని చెప్పలేము. బట్ ఏంటంటే మనం ఆల్మోస్ట్ అదే అవుట్కమ్. ఇప్పుడు ఇలాంటి పేషెంట్స్ మామూలుగా మీరు చూస్తుంటారు నెల రోజుల తర్వాత డిశ్చార్జ్, అలా కాకుండా ఇప్పుడు మంచిగా ఏమో చాలా బాగుంది అంటే సర్జరీ అయిపోయిన 1 వీకే డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం మనల్ని. అండ్ ఈవెన్ ఏమో వెంటిలేటర్ మీద కూడా వెళ్ళలేదన్నమాట. అంటే సర్జరీ అంత మంచిగా అయింది. ప్లస్ సర్జరీ అప్పుడు కూడా మనకి అనస్థీషియా సపోర్ట్ బాగుండడం వల్ల సర్జరీ తర్వాత కూడా ఏంటంటే పేషెంట్కి అసలు నొప్పి మందులు వాడలేదు అసలు మనం ఎక్కువ. దానికి కారణం ఏంటంటే వెన్నుముకలో మనం ఒక ఇంజెక్షన్ ఇస్తాం అనమాట ఆపరేషన్కి ఒక 3-4 డేస్ తర్వాత. ఆ ఇంజెక్షన్ వల్ల అసలు పేషెంట్కి నొప్పి లేకుండా ఉండడం జరిగింది. ఈ కారణం అన్నింటి వల్ల మనం ఎగ్జాక్ట్గా 4-5 డేస్లో మనం పేషెంట్ని ఇప్పుడు నడిపించగలుగుతున్నాము. ఈవెన్ డిశ్చార్జ్ చేసే సిచ్యువేషన్ తీసుకొచ్చాం విత్ ఇన్ 1 వీక్లో. సో ఇది డెఫినెట్గా very good for news for the patient అనమాట ఇది. సో ఇది మనం ఇంకా సపోర్ట్ ఉండి జనాల్లోకి వెళ్తే ఇంకా పెద్ద సర్జరీస్ చేయొచ్చు మనం ఇన్కమింగ్ ఫ్యూచర్లో. ఓకే,
ఇలాంటి సర్జరీకి బయట చేయించుకోవాలంటే ప్రైవేట్, కార్పొరేట్లో ఎంత అవుతుంది?
రఫ్గా మీకు విజయవాడలో అయితే 6 to 7 lakhs అవుతుంది, హైదరాబాద్లో అయితే 8 to 10 lakhs దాకా అవుతుంది.
సరే సరే.
ఎందుకంటే ఇది ఓన్లీ సర్జరీ కాదు, దీనికి వాస్కులర్ రీకన్స్ట్రక్షన్ ఉంటుంది, అది కూడా చేయాలన్నమాట దీనికి. అవన్నీ కలిపి డెఫినెట్గా it will cost around 6 to 10 lakhs ఓవరాల్గా, డిపెండింగ్ అపాన్ the hospital అనమాట. అది
పూర్తిగా ఫ్రీగా సార్?
ఇప్పుడు ఈ 10 మంత్స్లో
next time we will discuss about that మనం వాటి గురించి.
ఆల్రెడీ ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్
టోటల్గా ఇప్పటికి ఒక 20 దాకా చేస్తాం.
ఎస్టాబ్లిష్ 9 మంత్స్ అయింది.
అయిన తర్వాత GGH నుంచి క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది బయట జనాలకు లేదు, అవేర్నెస్ లేదు.
అవును, అవేర్నెస్ ఉండట్లేదు.
దేనికి అంటే GGH superintendent గారి నుంచి రాలేదా, లేకపోతే ఎట్లా, ఏమైంది?
అంటే మీ